Hi friends, welcome to our channel. ఈరోజు స్పెషల్ ఏంటంటే సండే అనమాట. సో సండేను ఏంది అది పేస్టా? సో సండే స్పెషల్ అందరూ మటన్ తెచ్చుకుంటుంటారు. సో మేము chiken తెచ్చుకున్నాం.
బీదోళ్ళం మేము,
దానికి బీదల్లం అంట.
చాలా బీదోళ్ళం.
ఎన్ని మాటలు మటన్ తినలేవు బా మళ్ళా, కానీ బీదల్లం, అవును బీదల్లం.
తిన్నాము కానీ బీదోళ్ళం కదా మనం.
సో chiken ప్రిపేర్ చేస్తుంది.
నేను చిన్నప్పుడు మీరు ఏమిటోళ్ళని అడిగింటే మా మేడం బీదోళ్ళం మేడం అని చెప్పిందంట. అది ఎప్పుడైనా కనపడితే నాకు నవ్వు వస్తుందండి.
అవునా? పాస్పోర్ట్ తింది రాదా?
మళ్ళీ అందుకే ఆల్రెడీ రికార్డింగ్.
అవునా? పోయింది అనుకున్నాలే. గైస్ chiken ఈరోజు
స్మెల్లింగ్ స్మెల్లింగ్
స్మెల్ ఒక రేంజ్లో వస్తుంది. సో ఏంటంటే చాలా రోజులకి chiken చేసుకుంటున్నాం. చాలా రోజులకి ఏం కాలే, ఒక వారంలో 2 మాటలు chiken పకోడా, 3 మాటలు chiken చేసుకుంటాం.
చాలా రోజుల కదా, వారంలో 2-3 సార్లు తినే.
సో ఈరోజు పప్పన్నం చేస్తాను, నేనే chiken తెచ్చిచ్చిన చేస్తుంది, నేనే తెచ్చినాను కదా.
నేను తెచ్చిపోయా,
సో నేను పనికి వెళ్ళింది, తనే తెచ్చుకుంది, తను కాదు మీ అన్న తెచ్చినాడు, మళ్ళా నువ్వే తెచ్చుకున్నావు అబద్ధాలు చెప్తావు.
నేను తెచ్చుకోలే.
సో అంటే వంటల్లో ఫేమస్, ఈ మధ్యనే ఫేమస్ అయింది.
నీ ట్రైనింగ్
అంత నా ట్రైనింగ్ అని అనుకోద్దండి, నీ ట్రైనింగ్ ఇలా బంగారు
కొంచెం వాటర్ లేకపోవచ్చు.
పని చెప్పొచ్చు.
గ్రేవీ కావాలంటావు నువ్వు. తినేటోళ్ళు ఎవరైనా హెల్పింగ్ చేయాలా?
గైస్ ఏం లేదు, ఇక్కడ నుంచి
నేను వీడియోస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నావా?
లెంత్ వీడియోస్ అంతా పార్ట్ 1 పార్ట్ 2 లాగా మా డైలీ రొటీన్ videos చేయబోతున్నాం.
రిలీజ్ చేయబోతున్నావు? రిలీజ్ చేయబోతున్నావా?
సో చేయబోతున్నాము, రిలీజ్ చేయబోతున్నాము.
నువ్వే సెలబ్రిటీవా నువ్వేమన్నా?
అంటే కొంచెం అనుకోండి, సెలబ్రిటీ అంత కాదులే, కొంచెం మీడియం. సో తీయాలనుకుంటున్నాం.
ఏంది మీడియా? మనం ఎప్పటికైనా నార్మల్ పీపుల్, నువ్వు గుర్తు పెట్టుకోవాలి.
మేము ఎప్పుడు నార్మల్ పీపులే, నేను చెప్తేనని సెలబ్రిటీనని.
నేను చెప్తున్నా బంగారం,
గొడవనికే సిద్ధంగా ఉంటుంది ఎప్పుడు. నేను సిద్ధం అంటే బాంబులకి సిద్ధం కాదు, బలంగా కొట్టుకునేకే.
అట్లా ఏం లేదు బంగారం, నువ్వు అంటే ఆల్వేస్ నాకు లవ్.
సో ఏదంటే ఇన్స్టాలో ఉన్న వాళ్ళు యూట్యూబ్లో ఉంటారు, ఉన్న వాళ్ళు ఇన్స్టా ఉండదు, కానీ మీ ఊరేది మీ ఊరేది అని అడుగుతున్నారు. ప్రతిసారి అదే అడుగుతున్నారు. మా ఊరు వచ్చేసి బొంతిరల్లా. సో మేము బొంతిరల్లలో లేము, మేము డోన్లో ఉన్నాం. ప్రజెంట్ డోన్లో ఉన్నాం అనమాట. సో మాది వచ్చేసి డోన్. ఓకే,
ఇప్పుడైతే డోన్లో ఉన్నాం ప్రజెంట్.
ప్రజెంట్ డోన్. అన్న మీది లవ్ మ్యారేజ్ అంటే మాది లవ్ మ్యారేజే. సో చాలా మందికి తెలుసు, ఇంకా తెలియని వాళ్ళకి చెప్తున్నాను. సో మాది లవ్ మ్యారేజే. మాకు ఈ మ్యారేజ్ అయ్యి ఒక 2 years అయిపోయిందా, థర్డ్ ఇయర్, ఇప్పుడు థర్డ్ ఇయర్ రన్నింగ్ ఇది.
3 years third year ఇప్పుడు
సో ఇదనమాట. ఇక్కడ నుంచి ఇది స్టార్ట్ చేద్దామని చెప్పనీకే తీస్తున్నా వీడియో.
చెప్పడానికి.
సో ఇది అందులో chiken తయారు చేసింది కదా, chiken ఎట్లుంటుందో అని ఇంకా మీకు చూపించడానికి. బంగారానికి చాలా మంది వంటలు రావున్నారు. సో ఇప్పుడు వంటలు చేసి నిరూపిస్తుంది. నిరూపిస్తావా?
నాకు అప్పుడు వంటలు రాకుండే భాస్కర్ నేర్పిస్తున్నాడు.
అప్పుడు వంటలు రాకుండే, సో ఇప్పుడు నిరూపిస్తుంది వంటలు చేసేసి.
ఎస్,
చూద్దాం, మీరే చూద్దారు, లైవ్లో చూద్దారు. సో అల్లం పేస్ట్ చేస్తుంది. సో ఫస్ట్ నుంచి తీయలేకపోయినాను, సో మధ్యలో నుంచి తీస్తాను. నేను మధ్యలో వచ్చినాను, ఇంతసేపు పని ఏంటనమాట. సో పనికి
అన్నీ బ్యాలెన్స్ చేసుకునే లోపల
వర్క్ చేస్తూ ఈ టైం ఫస్ట్ నుంచి తీద్దాం అనుకున్నా, ఆ వర్క్ చేసే ఈ టైం అయింది. సో అందుకు అంతా అయిపోయింది ఫస్ట్ నుంచి. సో ఇప్పుడైతే మధ్యలో నుంచి తీస్తున్నాను, ఏమనుకోద్దండి. అయిపోయిందా? ఓకే, టేస్ట్ చేస్తుంది.
ఉప్పే కాలే.
ఉప్పు కాలేదు. సో అందులో మా ఇల్లు కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. దో దో ఈ బెడ్రూమ్ అనమాట, కొంచెం చిన్నగా ఉంటుంది. సో ఈ బట్టలు మా మేడానికి గాజులు వల్ల గాజులు, ఆమె పట్టీలు, కమ్మలు, దో అసలు ఎన్ని ఉన్నాయంటే ఇగో బట్టలు అన్నీ ఇవి. ఇగో ఈ వల్ల తనవే బట్టలు అన్నీ తనవి వల్ల. సో ఇది మాది బెడ్రూమ్ అనమాట. ఫ్రిడ్జ్, ఇది ఫ్రిడ్జ్ కొనుక్కున్నాం కొత్త. మా బంగారు అడిగి అడిగి ఏడ్చి ఏడ్చి మరి ఫ్రిడ్జ్ కొనిచ్చుకుంది నాతో.
ఏడ్చి ఏడ్చి నీ బాధ్యత కాదు తేవడం.
అవును, బాధ్యతనేలే. సో ఇది కిచెన్ రూమ్ అనమాట. ఇది మా స్టాండ్, అది దేవుని గుడి. సో భక్తులు అనమాట. మండే అండ్ థర్స్డేనా, Thursday Saturday any time భక్తురాలే,
Thursday Saturday అంత లేదులే, సాటర్డే నాన్ వెజ్ తింటాం కానీ పూజ చేస్తాం.
ఎనీ టైం భక్తురాలే అనమాట. సో ఇది హాలు, మా టీవీ. ఇగో ఈడు వాళ్ళ అన్న. సో ఇది నా బర్త్డేకి చేయించింది. ఇది యూట్యూబ్ నుంచి వచ్చిందనమాట. సో ఈ ఫ్రేమ్ చేపినీకే అబ్బా చాలా పెద్దగా ఉంది కదా. సో చాలా హ్యాపీ అంటే హ్యాపీ అయినాను. ఇదనమాట. ఇది బయటికి బండి, ఇది మా ఏరియా. సో ఇదనమాట మా ఇల్లు. సో మీకు నచ్చుతుందో నచ్చదో నాకు తెలియదు, మేమైతే ఇలా ఉన్నాం అనమాట. అవునా బంగారం? భలే ఉడుకుతుంది కదా,
ఉడకడం కానీ భలే.
భలే ఉడుకుతుంది. సో గైస్ ఇంకా భలే
ఇదిగో నా chiken చూడు, చూస్తున్నావా?
బాగుంది బాగుంది బాగుంది, సూపర్గా ఉంది.
Thank you.
So ఇదనమాట. ఇన్ని రోజులు కొన్ని వర్క్తో, కొంచెం వర్క్తో నేను అంటే వీడియోలు చేయలేకపోతున్నాను. సో ఇక్కడ నుంచి డైలీ ఒకటి పెడతా. సో మీకోసమైనా పెడతాను. సో ఎంత పని ఉన్నా ఎంత పని లేకున్నా నైట్ 12, 11 వరకు మేలుకున్నా ఎడిటింగ్ చేసి పెడతా. సో ఇదనమాట మా బంగారు రొటీన్ అనమాట. సో ఇక్కడ నుంచి డైలీ పెడతానే ఉంటాను. సో చూసి సపోర్ట్ చేయండి అండ్ లైక్ చేయండి. ఎండ్ వరకు చూడండి. మేము ఏం చెప్తామో మన నుంచి అంత సడన్గా రాదు కదా. ఒక్కోసారి వీడియో ఆన్ చేసినాక మనం చెప్తే మనలో ఉన్న వచ్చే సడన్గా రాదు, అది చెప్పుకుంటూ చెప్పుకుంటూ వస్తే ఏంటన్నా వస్తుంటాయి. సో మీలానే చాలా మంది ఉంటారు మాలా, అదనమాట.
అది చూడు,
బూసి ఉండాలి, బూసింటే ఎంత మంచిది అనుకున్నాను.
అంత సీన్లే దరిద్రం.
ఎప్పుడు tea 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 biscuit biscuit సంపి సంపి పెడుతుంది. కంప్లీట్ ఇస్తా పోలీస్ స్టేషన్. నా భార్య టీ తాగుతుంది. టీ టీ పొడి అమ్మినోడు, చక్కెర అమ్మినోడు పట్టుకోని సార్ అని చెప్తా అంతే.
అంత సీన్లే నేను ఒకటేనా? ఎంతమంది ఎంతమంది
అవును, టీ తాగొద్దని చెప్పినా కదా నీకు నేను. ఇన్నిసార్లు చెప్పాలి టీ తాగొద్దని.
ఎప్పుడు అయినా.
ఆ టీ తాగడం వల్ల లోపల పోతున్నాయి ఆ కళ్ళు, అసలు ఆ కళ్ళు లోపల పోతున్నాయి. అసలు మనిషి మనిషి లక్కున్నావా?
Thank you.
ఎన్ని మాటలు తిట్టినా నీకు సిగ్గు రాదు కదా.
చెంపలు పగులుతాయి.
నీకు బాబుద్దా చెంపాలు. అసలు ఎన్ని మాటలు తిట్టాలా? తెలివిలే పాలే మనిషి.
మాకు లేదులే నాయన మీ అంత తెలియదు.
పాపం ఎంత కష్టపడి నా కోసం
నా అవసరం లేదులే, మళ్ళా తెలివి లేదు కానీ
టీ తాగొద్దు బంగారం.
నాకు తెలివి లేదు.
తెలుగు ఉందిలే అబ్బా, చిన్న చిన్న దానికి అలుగుతుంది, దాన్ని బుజ్జాయించుకోవాలా.
అబ్బా అబ్బా అబ్బా.
నిజమేనా? చాలా అంటే వంటలు నా కోసం బాగా, నేను నా మనస్ఫూర్తి చెప్తున్నాను, వంటలు బాగా చేస్తాడు అబ్బా. పప్పు అన్నం కానీ ఏదన్నా కానీ బాగా నేర్చుకుని బాగా చేస్తాడు. సో ఓకే, ఈ chiken తినేటప్పుడు ఒక వీడియో తీస్తా. సో ఎండ్ వరకు చూడండి, మిస్ కావద్దండి. ఓకే, ఇక్కడ నుంచి స్టార్ట్. బాయ్.
ఎలా ఏ వేళ ఈ ప్రేమ.